క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడైయుండునుగాక. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చెప్పబడినటువంటి మాట, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునితో వివాదమా అనేటటువంటి ఒక మాట మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు, మానవునితోనే వివాదము కలిగి ఉండడమే ఎంతో కష్టములను ఓర్చవలసినటువంటిదిగా ఉంటుంది. అటువంటిది సృష్టికర్త అయినటువంటి దేవునితో వివాదము అనేటటువంటిది మరి ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది ఒక్కసారి ఆలోచన చెయ్యాలి. కానీ దేవుని లేఖనం అంటుంది, మీ వివాదములు మన వివాదములను తీర్చుకొందము రండి, మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లని బడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గుర్రబొచ్చు వలె తెల్లని వగును అని దేవుడు సెలవిస్తున్నాడు. అనగా నరునికి మా దేవునికి మధ్యలో ఉన్నటువంటి వివాదము మానవుని యొక్క పాపము అనేటటువంటి విషయము మరి దేవుడు ఇక్కడ స్పష్టముగా జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. ఆజ్ఞాతిక్రమమే పాపము అనేటటువంటి నిర్వచనాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు, ఈ పాపము ప్రతి ఒక్కరూ మరి కలిగి ఉంటున్నారు, ఎవడును నీతిమంతుడును లేడు అనేటటువంటి విషయము కూడా మరి లేఖనము మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నప్పుడు, మరి మరి ఈ దేవుడు మనకిస్తున్నటువంటి పిలుపు, రండి, మీరు రండి, మన వివాదము, మీ వివాదము ఏదైతే ఉందో దానిని తీర్చుకొని మీరు ఆ తెల్లని వలె, తెల్లని హిమము వలె తెల్లవారగుటకు, మీ హృదయములు తెల్లబడుటకు, మీ జీవితములు ఆ శ్రేష్టమైనవిగా మార్చబడుటకు మీరు రండి అని దేవుడు పిలుపునిస్తూ ఉంటున్నప్పుడు, మరి ఈ దేవుని యొక్క పిలుపును మనము వినగలుగుతూ ఉంటున్నామా? లేకపోతే దేవునితో వివాదమును ఇదే విధంగా ఉంచుకోవాలని ఒకవేళ మనము ఆలోచన చేస్తూ ఉంటున్నామా? యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో చూసినట్లయితే, వ్యాజ్యమాడుడని యెహోవా అనుచున్నాడు, రుజువు చూపించుడని యాకోబు దేవుడు చెప్పుచుంటున్నాడు. కాబట్టి ఈ మనము ఏదైతే కార్యములు చేస్తూ ఉంటున్నామో దానికి రుజువు చూపించమని దేవుడు అంటున్నాడు. అనగా మన పాపము చేయలేదని చెప్పడానికి దేవుడు ఒక అవకాశము కలిగిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఆ దేవునితో వ్యాజ్యమాడడానికి ఒక సమయమును కూడా దేవుడు మనకు కలిగిస్తూ ఉంటున్నాడు. మరి ఇటువంటి పరిస్థితులలో కూడా దేవుడు ఇంత వెసులుబాటు కలిగించిన తర్వాత కూడా దేవునితో వివాదము కలిగి ఉన్నామా అనేటటువంటి ఆలోచన చేయాలి. అదే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో చెప్పబడుతున్న మాట, నాకు జ్ఞాపకము చేయుడి, మనము కూడి వాదింతము, నీవు నీతిమంతుడవుగా తీర్చబడినట్లు నీ వ్యాజ్యమును వివరించుము అని అక్కడ చెప్తున్నాడు. కాబట్టి మనము ఏదైతే కార్యములు చేశామో మనము నీతిమంతులముగా ఈ లోకంలో ఉన్నామని మనల్ని మనము తీర్చుకొని ఒకవేళ ఉన్నామేమో, దానిని దేవుని ఎదుట నీవు రుజువుపరచుము అని దేవుడు మరి మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏది ఏమైనప్పటికీ దేవుడు మన దోషములను పరిహరించడానికి ఆయన సిద్ధ మనస్సు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని ఎదుట మనము నిర్దోషులముగా తీర్చబడుట కొరకు మన వ్యాజ్యము ఏదైతే ఉందో, నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ఒంటరిగా నీ వ్యాజ్యమును దేవునికి వివరించు. మానవునితో వివాదము అది కొంత మట్టుకు మంచిదేమో, కానీ దేవునితో వివాదము అది నరకాగ్ని పాలు చేస్తుంది అనేటటువంటి విషయము మనము జ్ఞాపకము చేయబడుతుంటున్నాము. కాబట్టి జాగ్రత్త కలిగి మన వివాదములు, మన పాపములు ఏవైనా ఉంటే దేవునితో మనము ఆయన సన్నిధిలో ప్రార్థన చేసి తీర్చుకోవాల్సినటువంటి వారముగా ఉన్నాము. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక.